సహోదరులారా, పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా నలభై ఒకటో అధ్యాయం నలభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం.
పరిశుద్ధ గ్రంథము
పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవుని వాక్యం.
మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. రాకడ దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలలో ఈ సంవత్సరంలో పది నెలలు మీరు కాపాడి పదకొండో నెల బహుమానంగా ఇచ్చి ఈ రాత్రి మా ప్రియులు దాసు కుటుంబంలో మరి ప్రార్థించుటకు, స్తుతించుటకు మీరిచ్చిన ఈ ధన్యతను బట్టి మీకు స్తోత్రం. యేసు ప్రభువ, ఈ ఫ్యామిలీ ప్రేయర్ని మీరు దీవించమని, మా ఎదుటకు తీసిన లేఖనాన్ని విడిచి వడ్డించి మమ్మల్ని తృప్తిపరచమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సహోదరులారా, పరిశుద్ధ గ్రంథం నుండి మన దేవుడు తన ప్రజలకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. బైబిల్లో ముప్పై వేల వాగ్దానాలు ఉన్నాయి. కానీ సంవత్సరానికి ఎన్ని దినాలో అన్నిసార్లు రాయబడింది భయపడకుము అని. దేవుడు తన ప్రజలకు ప్రతిరోజు, ప్రతి క్షణము ఆయన ఏమంటాడంటే భయపడకుమి అంటాడు. విలాపవాక్యాలు మూడవ అధ్యాయము యాభై ఏడవ వచనములో, నేను నీకు మొరలిడు దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, నా యొద్దకు వచ్చి భయపడకుమి అని సెలవిచ్చితివి. తన ప్రజలను ఆయన బలపరిచే దేవుడు. అందులో మొదటి మాట యెషయా గ్రంథం నలభై ఒకటి పద్నాలుగులో ఏమంటున్నాడంటే, నేను నీకు సహాయము చేసేదను. తన ప్రజలకు సహాయకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కీర్తన గ్రంథంలో రాజులను నమ్ముకొనుట కంటే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇక్కడ అంటున్నాడు, నేను నీకు సహాయము చేసేదను. రెండు సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండవ వచనములో సమూయేలు దేవుని స్తుతిస్తూ, ఇంతవరకు యెహోవా
మనకు సహాయం చేసెను.
మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టాడు.
దానికి
ఎబినేజరు అనగా సహాయపు రాయి అని అర్థం. మన దేవుడు తన ప్రజలకు సహాయం చేయువాడు. అందుకే విశ్వాసి ఈ విధంగా ధైర్యంతో చెప్పాలి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనములో, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే సెలవిచ్చెను గదా.
ఎడబాయను ఆయనే చెప్పు
ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. నా జీవితములో, నా కుటుంబములో, నా వ్యక్తిగత జీవితములో, నా వృత్తిలో దేవుడు నాకు సహాయకుడుగా ఉన్నాడు, నేను భయపడను. రెండవ మాట యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడులో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేసేదను.
నీకు తెలియచే తెలియచే
దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో రాజుగారు కలగన్నాడు, కానీ కలభావము చెప్పండి అని అడిగాడు. ఎవరు చెప్పలేదు, కల కూడా మర్చిపోయాడు. కానీ రాజుగారు ఏం చేశారంటే, ఆ కళ భావాన్ని చెప్పకపోతే మీ తలలు మీ మెడల మీద ఉండవు అన్నాడు. దానియేలు అతని స్నేహితులు గొప్ప ప్రార్థనా పరులు. సమస్యలు పరిష్కరించబడాలి అంటే ఆలోచించకూడదు. ఆలోచిస్తే అనారోగ్యం వస్తుంది, ప్రార్థిస్తే దేవుని శక్తి వస్తుంది.
దానియేలు తన సోదరులతో కలిసి తన స్నేహితులతో ఎప్పుడైతే ప్రార్థించారో ఆ రాత్రే దానియేలునకు ఆ కల యొక్క మర్మము తెలియపరచబడెను అనే మాట మనం చూస్తాం.
Disconnected.
మన దేవుడు ఉత్తరమిచ్చు దేవుడు. మూడవ మాట, తన ప్రజలకు ఉపదేశము చేయు దేవుడు. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనములో, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నీవు నడవలసిన త్రోవను నీకు నీకు బోధించెదను అంటాడు. ఏలియాజరు అబ్రహాము యొక్క పెద్ద దాసుడు బావి దగ్గర ప్రార్థించి దేవుని స్తుతిస్తాడు. ఏమని? నీ దాసుని ఆలోచన సఫలపరచి నన్ను సరైన మార్గమునకు నడిపించెను అనే మాట మనం చూస్తాం. నాలుగవ మాట, ప్రయాణములో ఆయన తోడుగా ఉన్న దేవుడు. యాకోబుతో అంటున్నాడు, ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చదువుదాస్ పదహైదవ వచనం. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం. ఇదిగో
ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను.
నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పు.
నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. ఎంత శ్రేష్టమైన మాట అండి యాకోబుతో. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. సమస్యాత్మకంగా రాత్రింబగళ్ళు డ్యూటీలు చేసుకొని క్షేమంగా వస్తున్నామంటే దేవుని కృప. ఎప్పుడే కానీ ఫోన్ అట్లా తిప్పకూడదు. కనుక దావీదుని గురించి ఒక మాట ఉంది, దావీదు వెళ్ళు ప్రతి చోట యెహోవా అతనిని కాపాడుచుండెననే మాట మనం చూస్తాం. ఆరవ మాట అబ్రహాముతో ఐదవ మాట అంటున్నాడు. ఆదికాండం పదహైదవ అధ్యాయం మొదటి వచనములో, అబ్రహామా నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగును. పూర్వకాలము యుద్ధాలు జరిగేటప్పుడు మరి సైనికులు ఒక డాలు పట్టుకొని ఉంటారు, దాన్ని కేడము అంటారు. ఒక కత్తి పట్టుకొని ఉంటారు. శత్రువులు వేసే బాణాలకు ఈ యుద్ధ వీరుడు ఏం చేస్తాడంటే ఆ డాలును అడ్డంగా పెడతాడు. అంటే తన ప్రాణాన్ని ఆ అంబులు పడకుండా ఈ కేడము రక్షిస్తుంది. అబ్రహాముతో అదే అంటున్నాడు, నేను నీకు కేడము. తర్వాత ఆరవ మాట యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనములో, నీకు ముందుగా పోవచ్చు. నలభై ఐదు రెండు, నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం,
నేను నీకు ముందుగా పోవుచు మెట్టుగానున్న స్థలములను సరళము చేసెదను,
నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేసెదను.
ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప ఇనుప గడియలను విరగొట్టెదను.
గడియలను ఏమంటున్నాడు? నీకు నేను ముందుగా పోవచ్చు. మన దేశానికి లేదా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి పలాని స్థలానికి వస్తున్నాడు అంటే జిల్లా యాంత్రాంగము ఆయన హెలికాప్టర్లో ఎక్కడ దిగుతాడు, అది సరైన మరి సౌకర్యమైన స్థలమా కాదా అని ఒక రెండు నెలల నుండి వాళ్ళు ప్లాన్లు వేస్తారు. ఆ తర్వాత మరి ముఖ్యమంత్రి గారిని రండి మేమంతా సిద్ధం చేసి ఉన్నాము అంటారు. అధికారులు ఎదుర్కొని పోయి అతనికి స్వాగతం చెప్తారు. ఇక్కడ దేవుడు కూడా తన ప్రజలకు ఏమంటున్నాడంటే, నేను నీకు ముందుగా పోవచ్చు. నీ జీవితంలో నీ కుటుంబంలో ఎదురయ్యే ప్రతి మెట్టగా ఉన్న సమస్యలను ఆయన సరళము చేయు దేవుడు.
చేశాను.
ఏడవ మాట, నీకు ఐశ్వర్యమును ఘనతను కలగజేసే దేవుడు. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయము పదమూడవ వచనం. మొదటి రాజుల గ్రంథం మూడు పదమూడు. మూడు పదమూడు.
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఘనతను
ఐశ్వర్యమును ఇమ్మని
ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను.
తన ప్రజలకు ఆయన ఘనత ఇచ్చు దేవుడు. కనుక నేను నీకు అనే పదాలు ఏడు మాటలు. ఏమంటున్నాడు? నేను నీకు సహాయము చేసేదను, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నేను నీకు ఆలోచన చెప్పేదను, నేను నీకు తోడై ఉండేదను, నేను నీకు కేడము, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేసేదను. సొలొమోనా, నువ్వు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను వీటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. కుటుంబంలో ఒక వ్యక్తి ఈ కుమారుని ఉన్నతమైన చదువులు చదివించడానికి అమెరికాకు పంపేటప్పుడు ప్రేయర్ అయిపోయినాక ఆ అమెరికాకు సరిపోయే డబ్బు ఇవ్వడమే కాక ఇక అందరు ఏం చేస్తారంటే వారు కలిగిన చిన్న చిన్న టిప్స్ అన్నీ ఇస్తూ ఉంటారు. ఎందుకు? ఉంచుకోరా, నువ్వు దూర ప్రదేశం పోతున్నావు, అడగకపోయినాను ఎందుకు మమ్మీ ఇందాక ఇచ్చారు కదా, మీ డాడీకి చెప్పాకని ఆమె, మీ మమ్మీకి చెప్పాకని ఆయన. చూసారా, శారీరకమైన పిల్లలే ఇంత ప్రేమ తమ పిల్లల మీద చూపుతున్నప్పుడు ఆత్మ సంబంధమైన దేవుడు తన ప్రజలను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. కనుక ప్రభువా, మా యొక్క డ్యూటీలలో అధికారులు అనధికారుల మధ్య మీ కృపాక్షేమాల నుంచి మీరు కాపాడండి, ఉన్నతమైన పదవులు దయచేయండి. మా పిల్లల యొక్క చదువులు చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి అని ప్రార్థిస్తే వీరి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. ప్రేమించిన మా తండ్రి, దాసు రూపంలో మరొకసారి ఈ విధంగా ప్రార్థించటకు సహాయం చేశారు. అమ్మాయిని బట్టి మీకు స్తోత్రములు, కుమారుడు కుమార్తెను బట్టి మీకు స్తోత్రములు, తల్లిని బట్టి మీకు స్తోత్రములు. అలాగే సోదరులు వారి కుటుంబ సభ్యులను కూడా దీవించి మీరు మహిమ పొందండి. మరి శాంతకుమారి తల్లిని తోబుట్టులను కూడా దీవించండి. మా కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. వీరి యొక్క వృత్తులలో ఉన్నతమైన పదవులు దయచేయండి. సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న అనేకులు మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయండి. ఈ రాత్రి మీరు మహిమ పొందండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.